హాయ్ అండి, welcome to Rangoli with borders channel. ఈరోజు మనము నాలుగు చుక్కల ముగ్గు నేర్చుకుందాం. ఈ ముగ్గు కోసం నాలుగు చుక్కలు తీసుకుందాము. రెండు వరుసలు, రెండు వచ్చే వరకు. చాలా సింపుల్ అండ్ ఈజీ ముగ్గు, అందరూ నేర్చుకోండి ఫ్రెండ్స్. ముగ్గుని చివరి వరకు చూడండి. ముగ్గు చివరిలో సైడ్ డిజైన్ నేర్పిస్తాను, తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇప్పుడు బ్యూటిఫుల్గా ఉండే సైడ్ డిజైన్ నేర్చుకుందాం. చాలా బాగుంటుంది ఈ డిజైన్, అందరూ నేర్చుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ముగ్గులతో పాటు సైడ్ ముగ్గులు కూడా ఉంటాయి. అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ముగ్గుని పూర్తిగా చూసిన అందరికీ thank you.